గుడ్ ఈవినింగ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇష్ంద టీం టీమ్ అందరికీ బెస్ట్ విషయ చెప్తున్నాను అండ్ ముఖ్యంగా డైరెక్ట్ డైరెక్టర్ థ్యాంక్స్ రా థ్యాంక్స్ సో డైరెక్టర్ కౌశిక్ తో ఆల్ ద బెస్ట్ కౌశిక్ సో ప్రమోషన్స్లో అంటే సినిమా హారర్ సినిమా అంటే థియేటర్కి వెళ్ళాక భయపడతారు వీళ్ళు ప్రమోషన్స్లోనే భయపెడుతున్నారు సో ప్రిపేర్ చేశారు ఆడియన్స్ని సినిమాలు ఏవే ఉండబోతుందని అండ్ వెరీ గుడ్ కౌశిక్ ఆల్ ద బెస్ట్ అండ్ విష్యూ గుడ్ లక్ పండగ వస్తున్నాం వస్తున్నాం పక్కా వస్తున్నాం అలాగే అనుపమ ఆల్ ద బెస్ట్ అండ్ డూయింగ్ డిఫరెంట్ జోనర్స్ అండ్ ఈ ఫిల్మ్ నీకు మంచి హిట్ రావాలని కోరుకుంటున్నాను అలాగే శ్రీనివాస్ గురించి చెప్పాలంటే చాలాసార్లు చాలా ఫంక్షన్స్లో చెప్తూనే ఉన్నాను వెరీ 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 హార్డ్ వర్కింగ్ మెంటాలిటీ ఉన్న హీరో ఖచ్చితంగా తను ఎప్పటి నుంచో వెయిట్ చేసిన ఒక బిగ్ సక్సెస్ ఈ సినిమాతో తనకి ఫుల్ఫిల్ అవ్వాలని కోరుకుంటున్నాను ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ సీను థ్యాంక్ యూ అలాగే మా ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూసర్స్ సాహు గారు పాటి అండ్ సుస్మిత కొనిదల గారు ఇక్కడే ఉన్నారు హలో అండి అండ్ సాహు మాది ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి జర్నీ అండ్ ఫస్ట్ ఫిల్మ్ భగవంత్ కేసరితో స్టార్ట్ అయింది సో సో ఫస్ట్ ఫిల్మే మాకు లైఫ్లో ఒక మెమరబుల్గా అయింది అండ్ నాకు నెక్స్ట్ సినిమా సో నెక్స్ట్ నెక్స్ట్ సినిమా ఇప్పుడు చిరంజీవి గారితో సో మన శంకర్ ప్రసాద్ గారు అని చెప్పి మళ్ళీ ఆయనతోనే చేస్తున్నాం అండ్ సో ఈ సినిమా ఆయనకి బాగా డబ్బులు వచ్చి సో ఏదైనా కొన్ని గిఫ్ట్ ఇస్తాడని అనుకుంటున్నాను నాకు సో మా సినిమా రిలీజ్ అయ్యి సక్సెస్ అయ్యే ముందే ఈ సినిమా డబ్బులతో నాకు మంచి గిఫ్ట్ ఇస్తాడని అనుకుంటున్నాను సో సాహు బ్రదర్ ఆల్ ద బెస్ట్ అచ్చే బ్రదర్ బ్రో ఎప్పుడు గిఫ్ట్ గురించే మాడతావేండి బ్రో నాకు గిఫ్ట్లు అంటే చాలా ఇష్టం బ్రో ఐ లవ్ గిఫ్ట్స్ ఐ లవ్ గిఫ్ట్స్ ఇచ్చి ఇచ్చి నేనే అయిపోతా బ్రో ఇచ్చి ఇచ్చి నేనే అయిపోతా అలా నువ్వు ఇవ్వాలి బ్రో నన్ను బాగా చూసుకోవాలి అంటే గిఫ్ట్లు ఇచ్చే అంత పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ బ్రో వచ్చి కొద్దిగా ముందు రిలీజ్ చేయకూడదు పెద్ద ఓ రెండు నెలల ముందు వద్దులే ముందంటే మళ్ళీ సంక్రాంతికి వచ్చావు సంక్రాంతికి మేము ఉన్నాం అక్కడ సో ఆల్ ద బెస్ట్ బుచ్చి వీఆర్ ఈగర్లీ వెయిటింగ్ ఫర్ పెద్ద అండ్ థ్యాంక్ యూ అండ్ సో దట్స్ ఆల్ థీమ్ అందరికీ వన్స్ అగైన్ నేను నాకు చాలామంది హారర్ సినిమాలు అంటే భయపడతాను నాకు అసలు హారర్ సినిమాలు అంటే భయమే లేదు ఎందుకంటే నేను హారర్ సినిమాలు చూడను నేను నేను ఒక్కనున్నా చూడ్ను వంద మందిలో కూడా చూడ్ను ఒక్కరే ఒక సినిమాకి వెళ్ళా భూత్ అని రాంగోపాలర్మ గారు తీసిన సినిమా అంతే ఫట్ అదే లాస్ట్ ఇంకా లైఫ్లో మళ్ళీ హారర్ సినిమాలు థియేటర్లో అడుగు పెట్ట ఖచ్చితంగా ఇది చూడకూడదు అనుకుంటున్నాను కానీ సాహు కళ్ళోకి వచ్చి ఒక డెవిల్ లాగా వచ్చి తీసుకెళ్తాడు అనుకుంటున్నాను నేను సో సాహు కోసం ఈ సినిమా చూస్తా ఐ ట్రై సో మీరు చెప్పకనే చెప్పేశారు మీకు హారర్ సినిమాలు అంటే భయం అని చాలా ఇష్టం చాలా ఇష్టం అందుకే చూడు ఇష్టం కాబట్టి చూడరు అలాంటి ఇష్టాలు వేరే దేని మీదైనా ఉన్నాయా మీకు అంటే భయాలు అలాంటి ఇష్టాలా వేరే భయాలు ఏవి లేవా వేరే భయాలు ఏవి లేవా లేవు వేరే భయాలు ఇంక వేరే ఏం లేదు ఇది ఒకటే ఇది ఒకటే సో కిష్కిందపూర్ అయితే చూడబోతున్నారు మీరు తప్పదు చూడాలి ఓకే ఎందుకంటే మా హీరో సో సరే గిఫ్ట్ ఇస్తాను అన్నట్టుగా చూద్దాం ఇప్పుడు సడన్ గా దయ్యం మీ ముందు ప్రత్యక్షం అయింది నేను కాదు దయ్యం పాట పాడమని అడిగింది అనుకోండి మీరు ఏ పాట పాడతారు దయ్యం ప్రత్యక్షమే పాట పాడమంటే దయ్యం ప్రత్యక్షమే పాట పాడమంటే దయ్యం ప్రత్యక్షం అవదు అది తిరుగుతుంది అక్కడే పక్కన తిరుగుతుంది yes like this రెండు ఆప్షన్స్ ఇస్తుంది దయ్యం సాంప్రదాయ వెళ్ళిపోరాదా వెళ్ళి పోరాదా థ్యాంక్ యూ వెళ్ళి పోరాదా రివర్స్ దానికన్నా ఇంకో పాటు ఉంది మా దగ్గర గోదారి గట్టు మీద అది పాడితే అది నాతో డాన్స్ చేస్తుంది ఎందుకు అవసరం ఓకే థ్యాంక్ యూ సో మచ్ అనిల్ గారు థ్యాంక్ యూ అండి లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ యువర్ ఫిల్మ్ టు అండ్ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ టు ప్లీజ్